సన్నీని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. ఇంతలో అక్కడ ఉన్న కావేరి అయితే స్వరాన్ని తీసుకొని ఇంట్లోపలికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి కావేరి ఇది నువ్వు చేసిన పని? ఆ అమ్మాయి అంటే నాకు అస్సలు పడదని తెలుసు కదా, అయినా సరే ఆవిడ నువ్వు ఇంట్లోనికి తీసుకువచ్చావేంటి? సన్నీకి ఇలా అవ్వడానికి కారణం ఆమె కొడుకు అయిన బాబీ వల్లే కదా. అలాంటిది ఆ అమ్మాయి నువ్వు ఇంట్లోనికి ఎలా తీసుకువస్తావు? మర్యాదగా ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇంద్ర అలా ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం, నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదు, వెళ్ళిపోతావా లేదా? నా సన్నీకి మళ్ళీ ఏదైనా ప్రమాదం తలపెట్టవచ్చు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే లేదు నేను ఇక్కడ నుండి వెళ్ళను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఏం ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి అంటూ అరుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ అత్త కూడా వెళ్ళిపో అమ్మా, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటుంది. దాంతో స్వర అయితే లేదండి నేను ఇక్కడ నుండి వెళ్ళను, వెళ్ళే ప్రసక్తే లేదు, నేను సన్నీని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక స్వర అయితే ఇంద్రతో మొత్తం అంతా కూడా నిజం చెప్తుంది. హాస్పిటల్లో జరిగిన సన్నీ మీద అటాక్ గురించి అయితే మొత్తం అంతా కూడా చెప్తుంది. సన్నీకి వేరే మెడిసిన్ ఇచ్చి సన్నీని చంపాలని చూశారు, ఎవరో కాదు అదిగోండి అక్కడ నిలబడిన మీ మామయ్యే అని చెప్పి అక్కడ ఉన్న స్వర అయితే ఇంద్రతో నిజం చెప్తుంది. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఆ మాటలు వినగానే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. అవునండి నేను చెప్పేది వినండి, అందుకే ఇంట్లో కూడా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సన్నీకి ఏదైనా ప్రమాదం తలపెట్టవచ్చు, అందుకే సన్నీకి నయమైనంత వరకు నేను ఈ ఇంట్లోనే ఉంటాను, సన్నీని కన్న తల్లిలా చూసుకుంటానని చెప్పి అంటుంది. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే వాళ్ళ మామయ్య మీద చాలా కోపంతో రగిలిపోతూ ఒక్కసారిగా వాళ్ళ మామయ్య వైపు తిరిగి మామయ్య అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అతనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక స్వర చెప్పిన మాటలను ఇంద్ర నిజమే అని నమ్ముతాడా? If you like this video please like, share and subscribe friends.